హలో వైజాగ్ వాస్తవ్యులు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక కస్టమర్కి అయితే మా హస్బెండ్ చెప్పారు, ఇట్లా కేక్ అయితే తీసుకుని వెళ్ళారు, నెక్స్ట్ కేక్ అయితే ఈ కేక్ తిన్నాక ఆర్డర్ చేస్తారని చెప్పి. ఆ కేక్ అయితే నెక్స్ట్ కేక్ ఈ కేక్ ఆర్డర్ ఇచ్చారనమాట. ఫుల్ చాక్లెట్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. ఫస్ట్ కేక్ అయితే చాలా నచ్చింది టేస్ట్. ఇంకా అంటే లాస్ట్ వీడియోలో నేను చేసిన కేక్ వచ్చేసి సెమీ చాక్లెట్ కేక్ అయితే చేశాను అనమాట. లోపల స్పాంజ్ అయితే చాక్లెట్ చేసి లోపల ఫిల్లింగ్లో విప్పింగ్ క్రీమ్ వేసి దానిపైన చాక్లెట్ సాస్ ఉంటుంది కదా, దాన్ని అయితే లోపల ఫిల్లింగ్లో వేసానండి. అలా కాకుండా ఇక్కడ కస్టమర్ ఏంటంటే ఫుల్ చాక్లెటే కావాలని చెప్పారు. మన దగ్గర 3 టైప్స్ ఆఫ్ చాక్లెట్ కేక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. వాటి గురించి నేను తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కేక్ అయితే నేను చేసిన తర్వాత కస్టమరే ఇంటి వరకు వచ్చి పికప్ చేసుకున్నారనమాట. మీకు కూడా ఇలాంటి tasty cakes and customization cakes, healthy cakes మీకు కూడా రీజనబుల్ ప్రైజెస్లో కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.